శ్రీమాత్రే నమః. తెలుగు పంచాంగం ప్రకారం ఈసారి అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు ఏర్పడి ఉన్నాయి. అక్షయ తృతీయ రోజున శక్తివంతమైన అమృత గడియలు వచ్చాయి. ఈ అమృత గడియల్లో కొన్ని పనులు చేస్తే మాత్రం ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఏ పనులు చేయాలి, అన్ని శుభయోగాలు వచ్చే వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది చైత్రమాసంలోనే శుక్లపక్షంలో మూడో రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ నెల ఏప్రిల్ ముప్పైవ తారీఖు అక్షయ తృతీయ వచ్చింది. మీరు చేసే కొన్ని పనుల వల్ల మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏప్రిల్ ముప్పైవ తారీఖున అనగా బుధవారం రోజున అక్షయ తృతీయ వచ్చింది. కాబట్టి ఈ రోజున స్త్రీలు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలి. ఎవరైతే అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఈరోజు పూజ చేసేవారు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు. ఇక ఈ సంవత్సరం అంతా మీకు పట్టిందల్లా బంగారమే. ఈ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు జపించాలి. ఎవరైతే మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి విశేష ఫలితాలు వస్తాయి. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేయలేని వారు శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రాలను అక్షయ తృతీయ రోజున పఠించడం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. మీరు చేసే పనులన్నిటిలోనూ విజయం సాధిస్తారు. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం వర్ధిల్లుతుంది. ఈ రోజు ఇంట్లో పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా ఒక చిన్న కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఈ కలశాన్ని అక్షయ పాత్రగా పూజించాలి. అక్షయ పాత్ర అనగా బంగారంతో నిండి ఉన్న కుండ అని అర్థం. ఎవరైతే ఈరోజు పూజలో ఒక చిన్న రాగి చెంబును కానీ ఒక కలశాన్ని కానీ ఏర్పాటు చేస్తారో రాబోయే రోజుల్లో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అక్షయ తృతీయ రోజున పూజ చేసేవారు దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు ముందుగా ఒక ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఈ చెంబు నిండా నీళ్లు పోసి అందులో రూపాయి బిళ్ళను వేయండి. తర్వాత చెంబు పైన ఒక కొబ్బరికాయ ఉంచి పూజా గదిలో పెట్టాలి. దీన్నే అక్షయ కలశం అంటారు. అంటే డబ్బుతో నిండి ఉన్న కలశం అని అర్థం. పూజా గది ముందు ముగ్గు వేసి ముగ్గు మీద ఈ కలశాన్ని ఉంచాలి. ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేస్తారో వాళ్ళకి ఊహించిన డబ్బు, అంతులేని బంగారం మీ ఇంట్లో ఉంటుంది.
అంతటి శక్తి ఈ రోజు చేసే పూజకు ఉంటుంది. ఈ రోజు పూజలో లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులంటే చాలా ఇష్టమట. అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా ఒక అర డజను గాజులను కొని అమ్మవారి పటం ముందు ఉంచితే చాలా మంచిది. పూజ పూర్తయిన తర్వాత చివరగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని మనసులో చదువుకొని కలసం మీద ఉంచిన కొబ్బరికాయను దేవునికి కొట్టండి. తర్వాత కలసంలో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తల మీద చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే మీ ఇంట్లో కూడా ఈ నీళ్లు చల్లండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. కలసంలో ఉన్న రూపాయి బిళ్ళలను మాత్రం మీరు బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం బాగా ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ చిల్లర మాత్రం ఖర్చులకు ఉపయోగించవద్దు. అసలు అక్షయ తృతీయ రోజున ఎందుకు ఇలా పూజ చేయాలంటే, మన హిందూ పురాణాల ప్రకారం కుబేరుడు అనే పండితుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఇలా పూజించి ధనవంతుడు అయ్యాడట. అందుకే మన హిందూ మతంలో కుబేరుడు అంటే ధనవంతుడని అర్థం. మరి మీరు కూడా అక్షయ తృతీయ రోజు ఇలా పూజ చేసి లక్ష్మీదేవి ఆశీస్సులను పొంది త్వరలోనే ధనవంతులయ్యే అవకాశాన్ని పొందండి. మీకు అప్పులు బాధలు ఉంటే అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు ఎర్ర గులాబీలు, రెండు లవంగాలను ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత వీటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూటలాగా కట్టి డబ్బు దాచుకునే చోట పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది శాస్త్రం చెబుతుంది. దీనివల్ల మీకు ధన ధాన్యాలకు లోటు ఉండదు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేయటం వల్ల మీ సంపాదన మరింత పెంచుకోవచ్చు. అలాగే అక్షయ తృతీయ రోజున కొత్త వాహనం కొనేవారికి కూడా అదృష్టం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే చాలామంది ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు పరిస్థితి ఉంటుంది. అలాంటి వారు అక్షయ తృతీయ రోజున కొబ్బరికాయ కానీ, దక్షిణావర్తి శంఖం కానీ, ఒక చిన్న శివలింగాన్ని కానీ, లేదా పత్తిని కానీ ఇలా మీకు వీలైనంతలో వీటిని కొనుగోలు చేయండి. వీటిలో ఏదో ఒకటి తెచ్చుకొని పూజా గదిలో పెట్టి పూజ చేయాలి. ఇలా చేసిన వారికి ఈ రోజున బంగారం కొనకపోయినా పర్వాలేదు, బంగారం కొన్నంత అదృష్టమే మీకు కూడా వరిస్తుంది.
ఈ పవిత్రమైన రోజున నదీ స్నానం చేసేవారు చాలా మంచిది. అలా చేయటానికి కుదరకపోతే స్నానం చేసేటప్పుడు ఒక బకెట్ నీటిలో గంగాజలం వేసి స్నానం చేయండి. ఈ రోజు ఎవరైతే గంగాజలంతో స్నానం చేస్తారో వారి జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ సంవత్సరం అంతా మీకు కష్టాలు రావు. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుంచి జన్మించిందని విశ్వాసం. కాబట్టి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి నదిలో నివసిస్తుందని ప్రతీతి. ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవి నివసించే నదిలో కనుక స్నానం ఆచరిస్తే కోటి జన్మల పుణ్యాన్ని పొందవచ్చు. అక్షయ తృతీయ రోజున అనేక ఉపయోగాలు ఏర్పడింది. అందులో ముఖ్యంగా గజకేసరి యోగం అలాగే ధనయోగం ఏర్పడుతున్నాయి. ఈ యోగాల వల్ల ధనలాభం పొందవచ్చు. అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టారు. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజే గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చింది. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా ఈ రోజే. ఇంత అద్భుతమైన రోజున మీరు చేసే పూజలకు, దానాలకు చాలా పుణ్యం దక్కుతుంది. ఎంతో పవిత్రమైన ఈ రోజున మీ ఇంట్లో పూజ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.